నమస్తే. నిన్న పెట్టిన కొల్లం పట్టు సారీస్ చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా పీసులు అయిపోయినాయి, లేవు, ఉన్నవి ఫోటోలు ఫోటోలు అడుగుతూనే ఉన్నారు. సో మళ్ళీ కొత్త డిజైన్స్ అయితే యాడ్ అయినాయి. ఇదిగోండి స్టాక్ దగ్గర దగ్గరగా 100 చీర. షాప్కి రావాలనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయండి. అంతకు మించి డిజైన్స్ అయితే ఈ వీడియోలో కూడా ఉండబోతున్నాయి. వన్ బై వన్ చూపిస్తాను మీకు, ప్రైస్ చెప్పేస్తానండి. డ్యామేజ్లు ఉండవు, బట్ సెకండ్ స్టాక్ మోస్ట్లీ ఏముండదు. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీకు వన్ బై వన్ షేర్ చేస్తాను, ప్రైస్ డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి. ఆరెంజ్కి pink colour combination, beautiful combination. ఉన్న వాటిల్లో ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ ఇది. బోర్డర్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది, మధ్యలో ఇది బుట్ట అండి. పళ్ళు, blouse, very light weight piece. Sari కూడా చూడండి, కట్టు చెంగులో ఎంత ప్లెయిన్. ఇదిగోండి, ఈ కొంచెం ఒక అర మీటర్ లోపల ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ మొత్తం మనకి బోర్డర్ స్టార్ట్ అయిపోతుంది. నో ప్రాబ్లం, ఈ ప్రైస్లో అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైజెస్ చెప్తాను. 1099 free shipping. Next beautiful, ఇది కూడా అంతే, పర్పుల్కి గ్రీను బార్డర్లో పింక్ వచ్చింది కాంబినేషన్, బ్లౌజ్ పింక్ వచ్చేసింది. బ్యూటిఫుల్ పీస్ కాదు. 1299. గ్రేడేషన్ బాగుంటుంది, మిస్ప్రింట్స్ డ్యామేజెస్ 99 పాయింట్ రావు, ఓకేనా? అది మన దగ్గర ఉన్న స్పెషాలిటీ. నెక్స్ట్ అండి, సూపర్ ఉందండి కలర్ కాంబినేషను. లైట్ పీచ్కి సాఫ్ట్ బ్లూ కలర్ కాంబినేషను, బుటీ అయితే ఈ విధంగా వస్తుంది. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. కాంబినేషన్ బాగుంది. శారీ డిజైన్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇది శారీ డిజైను. ఇలాగా కరెక్ట్గా కనిపించేలాగా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మరి చిన్న బార్డరు 1199. నెక్స్ట్ ఇది కూడా బోర్డర్లెస్ శారీ అండి. స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం ఇదే డిజైను. గ్రీన్కి మెజంతా కలర్ కాంబినేషను, కలనేత కాంబినేషన్ కూడా కలనేత కాంబినేషన్ అండి. ఈ విధంగా వస్తుంది. అంతే, 1199. నెక్స్ట్ ఈ డిజైన్ నిన్న కూడా పెట్టానండి, ఎంతమంది అడిగారు. 1199 పడుతుంది. గ్రీను వైన్ షేడు కలనేత కాంబినేషను, రెండు కలనేత కాంబినేషను. శారీ డిజైన్ ఇక్కడ ఇలా వస్తుంది. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా same self plain, green pink కలనేత కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ డిజైను ఇదిగోండి ఇక్కడ ఇలా పడుతుంది అనమాట. మీకు కలర్ కాంబినేషన్ అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, పేస్టల్ కలరు. ఇది కూడా కొద్దిగా wine mixing colour combination, green border, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. 1099. నెక్స్ట్ పర్పుల్ విత్ పింక్ అండి, చిన్న బుటా వస్తుంది కాంబినేషను. 1099. ఓపెన్ చేస్తాను. ఇది కూడా పళ్ళు బాగున్నాయండి, సాఫ్ట్ మెటీరియల్స్, చాలా చక్కగా వచ్చింది స్టాక్ అయితే మాత్రం. షాప్కి కూడా విజిట్ చేసేయండి. నిన్నటి నుంచి ఎన్ని మెసేజ్లు, ఎంతమందికి లేదు లేదు లేవు అని చెప్పాము. అందరూ ఒకే పనిగా ఒకటే ఫొటోస్ పెడుతున్నారు. సో కొద్దిగా చూసుకొని మల్టిపుల్స్ షేర్ చేయండి. ఇదిగోండి, శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది బూటీ. నెక్స్ట్ బ్లూ విత్ బ్లూ అండి. బ్లూకి గ్రీను, రెండు బ్లూలు, డిఫరెంట్ బ్లూలు. సో బోర్డర్ పళ్ళు కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వచ్చింది. చిన్న రిబ్బన్ బోర్డర్, అబ్బా ఎంత బాగుందో, చిన్న డిజైన్, సింపుల్ డిజైను. 1099. మెరూను బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ బ్లాక్ వచ్చేస్తుంది.
1099. Next pink with blue, green, Lux green కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ డిజైన్, శారీ కలర్ ఇక్కడ చూసుకోండి, మీకు డార్క్ వస్తుంది కలర్ కాంబినేషన్, చిన్న బుటాలు శారీలో. 1299 అండి. ఈ శారీ వచ్చి 1299 పడుతుంది. ఇది కూడా, ఈ డిజైన్ కూడా బాగుంది. సేమ్ ఇప్పుడు చూపించిందే 1299 పడుతుంది. పింక్ బ్లౌజు, బుటీతో బ్లౌజ్ వచ్చేసింది బ్లౌజ్ కూడాను. శారీ మొత్తం ఈ మాదిరిగా వస్తుందండి. ఇలా ఇక్కడ పెద్ద బుట్ట, చిన్న బుటాతో వస్తుంది. ప్రైస్ అండి ఎంత బాగుందో, వైట్ బ్లూ 1299 ప్రైస్ చెప్పేస్తున్నాను. బ్యూటిఫుల్ ఉంది. కాంట్రాస్ట్లో బ్లౌజు డిజైన్ అద్దరిపోయిందండి. శారీ డిజైన్ ఇక్కడ చూసుకోండి మీరు. అసలు క్వాలిటీ అండి ఎంత బాగుందో తెలుసా. బార్డర్ ఇలా పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి, పైన ఇలా చిన్న బుట్ట, ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ అద్దిరిపోయింది. సో పళ్ళు కాంట్రాస్ట్లో బ్లౌజ్, పైన అంతా చిన్న బుట్ట, ఫ్యాబ్రిక్ మామూలుగా లేదు. 1199. సేమ్ అండి, పింకు గ్రీను 1199. కాంట్రాస్ట్లో బ్లౌజ్ చూపించిరా, 1199 సేమ్ కాంట్రాస్ట్లో వస్తుంది మీకు బ్లౌజు. నెక్స్ట్ కాంబినేషను అద్దిరిపోయింది, గోల్డ్ విత్ పింక్, చిన్న బుటా వచ్చేసింది, రిచ్ పళ్ళు చూడండి, పళ్ళు కాంబినేషను, శారీ కాంబినేషను ఇలా ఇలా బుటా వస్తుంది మీకు. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. 1299 ఇది కాంబినేషను, 1299 పడుతుంది price. Next purple with Lux green 1299 పడుతుంది ఇది కూడా ప్రైజు 1299. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఒక్కసారి క్లియర్గా. మధ్యలో ఈ పెద్ద బుట్ట వస్తుంది, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉంది అందుకని లైట్గా ఉంటుంది. మీరు ఇక్కడ శారీ డిజైన్ ఇక్కడ చూసుకోండి. Pink with orange beautiful combination 1299 పడుతుంది. చిన్న బుట్ట వస్తుంది శారీ మిడిల్లో, కాంట్రాస్ట్లో కాంబినేషన్ బ్లౌజ్ అండి, అద్దరిపోయింది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది కూడా రెండు బ్లూలు ఇలా పీకాక్ బార్డర్ అయితే వస్తుందండి, బాగుంటుంది. ఈ బార్డర్ కూడా చాలా బాగుంది కాంబినేషను. 1299 పడుతుంది. ఇట్లాగా కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్, ఎంత బాగుందో అసలు. సో చూడండి నెక్స్ట్ బ్యూటిఫుల్, ఇది కూడా మధ్యలో లైన్స్ వచ్చినాయి, ఈ మాదిరిగా పీకాక్స్ వచ్చినాయి. సో బార్డర్ ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది. 1199 కాంట్రాస్ట్లో బ్లౌజు 1199 పడుతుంది ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా అంతే, Pochampally style, green with green combination, కాంట్రాస్ట్లో బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. బోర్డర్ కూడా ఇలాగ మల్టీ కలర్ బాగుందండి. ఇది కూడా 1299 పడుతుంది.
నెక్స్ట్ లైట్ పర్పుల్ షేడ్కి బ్లౌజ్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా చిన్న రిబ్బన్ అంచు. ఇదిగోండి, ఇక్కడ ఈ ఫ్లవర్ వస్తుంది మనకి. డిసెంబర్ కలర్ అంటారు కదండి, ఆ కలర్. చీర తిప్పురా, చీర మొత్తం తిప్పమ్మ. డిసెంబర్ కలర్ వస్తుంది కదండి, ఆ కలర్. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, పెట్టుబడులకైనా మీకు దేనికైనా అండి సూపర్గా ఉన్నాయి సారీస్. 1199. నెక్స్ట్ ఇది కూడా అండి బాగుంది కలర్ కాంబినేషను. ఇలా వస్తుంది కట్ వర్క్ స్టైలు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. 1099. కలర్ కాంబినేషన్ చూసుకోండి, 1099. Next green with pink shade అండి, కలనేత కాంబినేషను, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. 1099. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో ఫ్యాబ్రిక్స్. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా నిన్న చాలామంది అడిగారు. 1299, కాంట్రాస్ట్లో బ్లౌజ్, 1299. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుందండి. 1199 పడుతుంది. కాంట్రాస్ట్లో బ్లౌజు, మంచి డార్క్ ఆనియన్ పింక్ కలరు, 1199. నెక్స్ట్ చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు హైలైట్, దీంట్లో మొత్తం వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ చూసుకోండి. పళ్ళు సేమ్, ఇంకా సెల్ఫ్ బ్లౌజే దీంట్లో, రన్నింగే బ్లౌజ్, రన్నింగ్లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే పళ్ళు హైలైట్ అనమాట ఈ డిజైన్లో, పర్టికులర్ డిజైన్లో బాగుంది. ఇది కూడా పీసు 1199,
మీకు మేడం
1099, contrast blouse. Next 999, ఇది ఓన్లీ 999. ఇది ఒక డిఫరెంట్, ఇక్కడ చూడండి ఒకటి చిన్నది, ఇక్కడ పళ్ళు ఒక రకంగా ఉంది, శారీ ఇక్కడ ఒక రకంగా ఉంది. అది కొద్దిగా చూసుకోండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది, పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఇది కొద్దిగా గ్రీనిష్ అయిపోతుంది. 999కే ఇచ్చేస్తున్నాను. కాంట్రాస్ట్లో గ్రీన్ బ్లౌజు, శారీ అంతా కూడా ఈ కలర్లో వస్తుంది మనకి, కొద్దిగా ఒక్కపొడి కలర్ లాగా. 999. నెక్స్ట్ కలనేత కాంబినేషను, ఆరెంజ్ పింకు. ఈ డిజైన్ నిన్న పెట్టానండి, తక్కువలో పెట్టాను, యాక్చువల్గా ఎక్కువది ఇది. 1299 పడుతుంది ఇది. ఆరెంజ్ కలర్ కాంబినేషను, మొత్తం ఆరెంజ్, కానీ మనకి అట్లా చూపించేటప్పుడు చూడండి పింక్ కనిపిస్తుంది, కలనేతలో పింక్ కనిపిస్తుంది మీకు సరిగ్గా. బోర్డర్లో ఇదిగోండి ఇట్లా ఈ పికాక్ అనమాట, ఇందులో స్పెషాలిటీ ఇది. ఈ డిజైను బాగుంటుంది. 1299 తీసుకెళ్ళండి. నెక్స్ట్ గ్రీను, ఇందాక చూపించిన డిజైన్లోనే అండి. ఈ పళ్ళు ఈ విధంగా డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజు 1099 అండి, ప్రైస్ వచ్చి 1099.
కిందకే వచ్చేస్తా.
నెక్స్ట్ ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇట్లా మ్యాంగో బుట్ట వస్తుంది, green blue combination, green green రెండు గ్రీన్లే. స్కాలప్ ఏంటంటే బోర్డర్ ఈ విధంగా వస్తుంది మనకి, రా మ్యాంగో బోర్డర్ లాగా. అసలు క్లాత్ చూసారా అండి ఎంత బాగుందో. వీవింగ్ మిస్టేక్స్ కూడా 99% ఉండవు. ఎక్కడన్నా 1% ఏమన్నా వస్తే కూడా అడ్జస్ట్ అవ్వచ్చు, పర్లేదు అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ దీంట్లో no return no exchange policies. ఓకేనా? 1199.
నెక్స్ట్ శారీ చూడండి. ఇది కొంచెం ఇట్లాగా మనకి చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది, అక్కడక్కడ వస్తుంది ఇది. మిగతా పైన అంతా కూడా బుట్టి, మామూలు బుట్టి. శారీ మిడిల్ పార్ట్ పింకు, బోర్డర్ వచ్చి ఆరెంజ్ కాంబినేషన్ కలనేత. సో బ్లౌజ్ వచ్చేసరికి పింకు ఆరెంజ్ కలనేత కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ మొత్తం. 1199 పడుతుందండి. నేను క్యాలిక్యులేటర్ పెట్టట్లేదు, వినండి, విని తీసుకోండి. నెక్స్ట్ ఆరెంజ్ విత్ గ్రీను, ఇది 10, ఇది 999కే ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజ్ చూపించరా, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. ఇంకా మీరు చూసే పనే లేదు, ప్రతి చీర కూడా 999 పడుతుంది. నెక్స్ట్ ఇది 1099, స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజు, మిడిల్ పార్ట్లో బుటీ ఇదిగోండి ఇలా ఇలా వస్తుంది బుటీ, 1099. నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషను, చిన్న బార్డర్ వస్తుంది, 1299 పడుతుంది. బాగుంది, పీచ్ పింక్ కలర్ కాంబినేషను. సారీ మొత్తం ఈ విధంగా వస్తుంది బుటీ అనేది, 1299. నెక్స్ట్ ఎల్లోకి గ్రీను, 1099, బోర్డర్ ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్లో ఇదిగోండి బుట్ట ఇలా వస్తుంది బుటీ, పెసర గ్రీను కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా 1099, ఒకలాంటి ఒక్క కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఇది డిజైన్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ పళ్ళులో డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ ఆల్రెడీ చూపించాను మీకు నేను. సో సేమ్ ప్రైస్ అనమాట. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ చాలా బాగుందండి. 1199 పడుతుంది డిజైన్. నెక్స్ట్ ఇది కూడా రెడ్ ఆరెంజ్, ఇది కూడా 1299 పడుతుందండి. బాగా హెవీ పీసు. బ్లౌజ్ కూడా చూడండి, మనకి బుటీతో ఇచ్చేసారు బ్లౌజ్, భలే బాగుంది. రెడ్కి ఆరెంజ్ 1299. ఇది కూడా సేమ్, పైకి పట్టుకో బార్డర్, ఇదిగోండి సేమ్ పింక్కి ఆరెంజ్ కాంబినేషను, కలనేత కాంబినేషన్తో బుటీ బ్లౌజు 1299. ఇవి 1299 పడతాయి. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ గ్రీను ఇందాక చూపించాను కదా డిజైన్, బోర్డర్లో ఇట్లా చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇది కూడా అంతే 1199 పడుతుంది. నెక్స్ట్ ఇవి ఈ పర్టికులర్ బార్డర్ వచ్చి 1299 పడుతుంది మీకు. Red orange, sari colour red అండి, మంచి ఆరెంజ్, పట్టుల్లో వచ్చే షేడ్స్ ఇవన్నీ బాగుంది. అసలు ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒక్క రోజులో మనకి చాలా ఆర్డర్స్ అయితే వచ్చినాయి, అందుకే వెంటనే మళ్ళీ బేల్స్ తెప్పించాను. అవి ఇవి సేమ్, కొన్ని డిజైన్స్ సేమ్ ఉన్నాయి, కొన్ని వేరువేరుగా అయితే వచ్చినాయి. 1299, పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి లైట్ వెయిట్గా. నెక్స్ట్ ఇదైతే 1099 పడుతుంది. కాంట్రాస్ట్ అండ్ బుటీ చూడండి ఇట్లా వస్తుంది శారీలో బుటీ కలనేతుంది కాంబినేషన్. ఇది 1099 పడుతుంది. గ్రీన్ విత్ మెజంతా షేడ్, మధ్యలో వచ్చి ఇట్లా ఆకులాగా డిజైన్ వస్తుంది. 1099 పడుతుంది. కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా పేమెంట్ బుక్ చేసుకోండి. 1299. ఈ డిజైన్ కూడా 1299 పడుతుంది. Pink with combination orange 1299. And ఈ డిజైన్ కూడా నిన్న మనం పెట్టాం, ఎంతో పెట్టాము. ఇందులో కొంచెం ఇట్లాగా వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చిందండి, అందుకని 999కి ఇస్తున్నాను, చూసుకోండి. నెక్స్ట్ ఇది 1299, పింక్ విత్ గ్రీన్. ఇది నిన్న కూడా వచ్చింది ఆల్రెడీ, వస్తున్నాయి కానీ ఫొటోస్ పెడితే అర్థం కావట్లేదు చాలామందికి, అందుకే మళ్ళీ వీడియో పెడుతున్నాను. సేమ్ ఇది వచ్చినట్టుంది కదరా, అది ఇది ఒకటే కదా ఇప్పుడు వచ్చింది.
1099 ఇది కూడా. నెక్స్ట్ 1199 పడుతుంది. పళ్ళపొడి pink with blue, Lux blue, blue shade, sky blue colour, 1199. ఇది 1299. ఇది 1299. కనకాంబరం కలర్కి Lux green combination. Middle part అంతా ఈ విధంగా, ఇది ఒక బుట్ట, ఇది ఒక చిన్న బుట్ట. శారీ మొత్తం కలర్ ఇదండి, ఇలా వస్తుంది మీకు. ఈ కలర్ కాంబినేషన్తో శారీ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా 1299. ఆరెంజ్ పింక్ కలనేత shade, green combination. Sari orange pink కలనేత వస్తుంది. శారీ కలర్ కూడా ఒకటే కలర్ కాదు, డబల్ కలర్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా రెండు గ్రీన్లు, బోర్డర్ ఈ విధంగా వస్తుంది, స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. 1099కి ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా pink with green, mehndi green colour combination and కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, 1099. నెక్స్ట్ ఇది కూడా 1099, యాష్ కలరు. ఈ డిజైన్ ఆల్రెడీ చూసాం కదా మనం. ఇది యాష్ కలర్, 1099 తీసే. నెక్స్ట్ ఇది 1199, Lux green with pink combination. Next ఈ డిజైన్ కూడా నిన్న చాలామంది అడిగారండి. దీనికి పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, 1299. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలరు, కల్నేత కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే, 1099 పడుతుంది బ్లౌజ్. నెక్స్ట్ 1299 అండి, 1299, pink with mehndi green combination. చూసే పని లేదు బ్లౌజులు అయితే. నెక్స్ట్ ఈ బుటీ కూడా మనకి 1099లో ఇచ్చేస్తున్నానండి. ఎమరాల్డ్ గ్రీను వైలెట్, 1099. Pink with pink, orange with pink. ఇది ఆరెంజ్ కల్నేత పింకు, ఇది ఓన్లీ పింక్ బార్డర్. సేమ్ ఈ మ్యాంగో బుట్టి శారీ మొత్తం వస్తుంది. నెక్స్ట్ చిన్న చిన్న డిఫరెన్సెస్తో ఉన్నాయి, కొంచెం ఎక్కువ ఫోటోలు షేర్ చేయండి. ఉన్నాయి ఉండటానికి, బట్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి చూడండి, 1299 ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా వండర్ఫుల్ వండర్ఫుల్ ఉంది పీస్ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. పట్టు చీర ఉన్నట్టు ఉంటుంది కట్టుకుంటే. ఇదైతే మాత్రం 1399 పడుతుంది. మంచి రాణి పింకు, పైన బోర్డరు, స్కాలప్ బోర్డరు, చెక్స్ పళ్ళు, బ్లౌజ్ చూపించరా, ఆరెంజ్ కలర్ బ్లౌజు. ఇది ఒక్కటి కాస్ట్ ఎక్కువ అండి, 1399 పడుతుంది. Beautiful piece. పైన తీసే ఈ బుట్టా చెప్పానుగా, 1099. రెండు బ్లూలు కాంబినేషన్ కాంట్రాస్ట్. ఇది 1099కి ఇచ్చేస్తున్నాను, కాంట్రాస్ట్లో గ్రీన్ బ్లౌజ్ తీసే. నెక్స్ట్ ఇది 1299, పింక్ విత్ ఆరెంజ్ కాంబినేషను. ఇదిగోండి స్కాలప్ ఇలా వస్తుంది, 1299. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా పెట్టాం నిన్న, 1199. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు Guntur city market complex, shop number 135. Address కావాలనుకుంటే మీకు ఎనీ ఎంక్వైరీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. నార్మల్ కాల్స్ మనం అటెండ్ చేయలేము, ఇక్కడ వినిపించదు మాకున్న మార్కెట్లో. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ప్రాపర్ రిప్లై వస్తుంది. ఇవన్నీ స్మాల్ మిస్ప్రింట్స్, వీవింగ్ డిఫెక్ట్ సారీస్ కాబట్టి ఈ రేటుకు వస్తున్నాయి. కాస్ట్లీ కాస్ట్లీ సారీస్ 12,000వి 10,000వి కూడా మన దగ్గర 3,000కి 2,500కి అట్లా దొరుకుతాయి. సో రెగ్యులర్గా వీడియోలు ఫాలో చేస్తే మీకే అర్థమవుతుంది. Thank you so much.